నర్సరావుపేటలో పల్నాడు జిల్లా పోలీస్ వారి ఆధ్వర్యంలో డ్రగ్స్ కి వ్యతిరేకంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. పల్నాడు రోడ్ బాలుర ఉన్నత పాఠశాల నుండి పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ వరకు నిర్వహించిన ఈ ర్యాలీలో నర్సరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు, డీఎస్పీ నాగేశ్వరరావుతో కలిసి పాల్గొన్నారు. ఎమ్మెల్యే జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు, చదివే ముద్దు అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, పోలీస్ సిబ్బంది, నర్సరావుపేట పట్టణ ప్రజలు, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నారా లోకేష్ బాబు గారు మన దగ్గరుండి నడిపిస్తూ ఇవాళ పల్నాడు జిల్లా ముఖద్వారం నర్సరావుపేటలో మన ప్రియతమ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కష్టమైన ఇష్టంగా రావటం, మరి దాదాపు ర్యాలీ కూడా చక్కగా చేశారు. ఇవాళ మీ పిల్లలందరూ కూడా మేము చెప్పే వాక్యాలన్నీ తెలుసు. అంటే డ్రగ్స్ వద్దు, చదివే ముద్దు. పిల్ల తల్లిదండ్రులు మనల్ని కష్టపడి చదివిస్తున్నారు. రిక్షా దొక్కే వాళ్ళ పిల్లలు ఉన్నారు, రైతు బిడ్డలు ఉన్నారు. ఇట్లా చాలామంది పిల్లలు, అంటే ఎనభై శాతం మంది కష్టపడి చదివించే తల్లిదండ్రులు ఉన్నారు. మనం చేసే ప్రతి అడుగు, చేసే ప్రతి పని కూడా ఒక్కసారి మన తల్లిదండ్రుల గురించి ఆలోచన చేస్తూ మనం ముందుకెళ్ళాలి. కాలేజీలో డిసిప్లిన్గా ఉండాలి, బాగా చదవాలి, మంచి మార్కులు రావాలి, సమాజంలో మంచి ఉద్యోగాలు రావాలి. ఇది మన కర్తవ్యం.
వన్ బెస్ట్ కాజ్ కోసం మనం ఇక్కడ సమావేశమై ఉన్నాం. On my right, blue uniform, which college I don't know, who is the representative of that college? You please stand behind your students. Keep quiet. M L A గారు, other dignitaries from the bureaucracy and the representatives from reputed colleges and my dear students, very good evening. ఈరోజు మనం International Day Against Drug Abuse and Illicit Trafficking దాని మీద ఒక వాకథాన్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది మీ తరం కోసం అధికారులుగా, తల్లిదండ్రులుగా, పౌరులుగా మేము తీసుకున్నటువంటి ఒక దృఢమైనటువంటి నిర్ణయం అనండి, లేదా మీ భవిష్యత్తు కోసం మేము కంటున్న కలలు అనివ్వండి, ఒక తల్లిదండ్రిగా కళ్ళ కంటాం మీ.